back to our channel success with english by lalasa how are you all and uh, we are in summer sparkles spoken english series day five in uh, previous videos i have introduced you about just uh, be forms do farms, and have farms. and today we are going to discuss about uses of b farms. means దట్ మీన్స్ ఈజ్ యామ్ ఆర్ మన స్పోకెన్ ఇంగ్లీష్లో అంటే మనం ఇంగ్లీష్లో మాట్లాడడానికి ఈ త్రీ బీ ఫార్మ్స్ మనకు ఎలా హెల్ప్ అవుతాయి అనే విషయాన్ని మనం ఈరోజు డిస్కస్ చేసుకోబోతున్నాం ఓకేనా ఇఫ్ యూ వాంట్ లర్న్ అబౌట్ దీస్ త్రీ ప్లీజ్ డోంట్ స్కిప్ వీడియో వాచ్ ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్ ఆఫ్ ద వీడియో అండ్ డోంట్ ఫర్గెట్ టు గివ్ లైక్ రైట్ గైస్ టుడే వీఆర్ గోయింగ్ టు డిస్కస్ అబౌట్ ఈజ్ యామ్ ఆర్ ఈజ్ యామ్ఆర్ విల్ యూజ్ ఇన్ ప్రజెంటెన్స్ ఆఫ్ కోర్స్ ఆల్రడీ ఐసెట్ అండ్ అండ్ వార్ల్ యూజ్ ఇన్ పాస్ టెన్స్ ఈ ఏదైనా ఒక పని ప్రస్తుతం జరుగుతూ ఉంటే ఇప్పుడు జరుగుతూ ఉంటే అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ గురించి చెప్పాలనుకున్నప్పుడు మనం ఈజ్ యామ్ఆర్ అనే బీఫార్మ్స్ ఆక్సరీస్ ఆర్ హెల్పింగ్ యాప్స్లను యూస్ చేస్తాం ఆల్రెడీ వర్క్ ఏదైనా కంప్లీట్ అయిపోయి ఉంటే దాని గురించి మనం డిస్కస్ చేసుకోవడానికి వర్స్ అండ్ వర్లని వాడతాం ఇప్పుడు ఎక్కడ ఎలా వాడాలి అనేది మనం ఈ వీడియో ద్వారా నేర్చుకుందాం సరేనా ఫస్ట్ లెట్స్ డిస్కస్ అబౌట్ దీస్ త్రీ ప్రెజెంటెన్స్ బిఫార్మ్స్ యామ్ ఈజ్ ఆర్ ఓకేనా యామ్ వి విల్ యూస్ వైల్ వీఆర్ టాకింగ్ అబౌట్ ఫస్ట్ పర్సన్ ఫస్ట్ పర్సన్ ఇస్ ఫస్ట్ పర్సన్ ఐ నేను ఆల్రెడీ చెప్పాను ఫస్ట్ పర్సన్ ఎవరంటే నేను మీ గురించి మీరు మాట్లాడాలి అనుకున్నప్పుడు మీ గురించి మీరు చెప్పాలి అనుకున్నప్పుడు వి హ్యావ్ టు యూస్ యామ్ ఓకేనా మీరు ఏదైనా పని చేస్తున్నారు మీరు మీ గురించి ఎదుటి వారికి చెప్పాలి చెప్పాలనుకున్నప్పుడు ఫస్ట్ పర్సన్ యు ఆర్ టాకింగ్ అబౌట్ యువర్ సెల్ఫ్ అండ్ యు ఆర్ ఫస్ట్ పర్సన్ ఓకే వైల్ వి ఆర్ యూజింగ్ ఫస్ట్ పర్సన్ వీ హ్యావ్ టు యూజ్ ఫామ్ యామ్ హెల్పింగ్ వెబ్ యామ్ ఆఫ్టర్ ఆఫ్టర్ ప్రనౌన్ ఐ చెప్పాను ఇక్కడ ఫస్ట్ పర్సన్ నౌన్ కానీ ప్రొనౌన్ గురించి కానీ చెప్పేటప్పుడు ఐ యూస్ చేస్తాను సో ఐ యామ్ యె టీచర్ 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 ఐ ఐ ఐ ఐ యామ్ యామ్ ఏ ఐచింగ్ గ్రామర్ నా దట్స్ వాట్ ఐఎమ్ యువర్ టీచర్ నేను నా గురించి చెప్తున్నాను నేను ఎవరు అనేది నేను చెప్తున్నాను ఐ ఐఎమ్ టీచర్ రైట్ ఐ యామ్ ఆన్ ద బోర్డ్ ఐ ఐఎమ్ Writing on the board. What I am doing now? I am writing on the board. Okay. What I am doing? I am writing on the board. Nenu yavaru. Nenu ka? Teacher ni. Nenu I am writing on the board. Here I am writing now. Are you observing? I am writing. It's an action. If you observe. इन फस्ट सेंट आफ्टर वी डोंट हव एनी वर्ब हियर इन फस्ट एग्जापल आफ्टर्म दो वे देन बीफा याज वे हेलिंग वे इफ दज नो वे इन ये हेलिंग वे या मेन वे दी वेब హెల్పింగ్ వర్క్గా పనిచేస్తుంది అండ్ ఇన్ సెకండ్ సెంటెన్స్ ఐ ఐఆమ్ రైటింగ్ ఆన్ ద బర్డ్ రైటింగ్ ఇట్స్ అండ్ ఇట్స్ అండ్ దట్ ఇన్ ఈ ఫార్మ్ కంటిన్యూస్ టెన్స్ ఇఫ్ ఎనీ వర్క్ ఈస్ గోయింగ్ ఆన్ మనం ఏదైనా ఒక వర్క్ చేస్తూ ఉంటే ఒక వర్క్ చేస్తూ ఉంటే ఒక పని జరుగుతూ ఉంటే అలాంటప్పుడు ఇచ్చిన వెర్బ్కి ఇంక్ ఫార్మ్ యాడ్ చేయాలి దాన్ని మనం వి ఫోర్ అని పిలుస్తాం వెర్బ్ ఫార్మ్స్ ఉన్నాయి కదా వి వన్ వి త్రీ వి ఫోర్ వి వన్ ప్రెసెంటెన్స్ వి టుస్ వి త్రీ పాస్ట్ పార్టిసిపల్ వి ఫోర్ ఇంక్ ఫార్మ్ టు వెర్బ్ ఇక్కడ రైట్ వి వన్ రోట్ రిటర్న్ వి త్రీ పార్టిసిపుల్ అండ్ నెక్స్ట్ ఫోర్త్ వన్ ఈ రైటింగ్ ఏదైనా ఒక పని మనం చేస్తున్నాము పని జరుగుతూ ఉంది అని చెప్పాల్సి వచ్చినప్పుడు వెర్బకి ఇంగ్ ఫామ్ యాడ్ చేయాలి ఏదైనా ఒక పని నేను గతంలో చేశాను ఇంతకుముందు చేశాను అని చెప్పడానికి వీటు ఫామ్ యాడ్ చేయాలి ఒక వర్క్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది అంటే వితౌట్ ఎనీ పెండింగ్ వర్క్ ఫినిష్ అయిపోయింది అని చెప్పాలనుకున్నప్పుడు త్రీ ఫామ్ని యాడ్ చేయాలి ఈ వి త్రీ ఫామ్ టూ ఫామ్ ఏమో మనం పాస్ట్ టెన్స్లో యూజ్ చేస్తాం త్రీ ఫామ్ ఏమో పర్ఫెక్ట్ టెన్స్ వాట్ ఆర్ ద టెన్స్ ఇట్ మే బి పర్ఫెక్ట్ టెన్స్లో మనం యూజ్ చేస్తాం వి ఫోర్ ఫామ్ ఏమో కంటిన్యూవస్ టెన్స్లో యూజ్ చేస్తాం కంటిన్యూ అంటే ఏంటండి వర్క్ విల్ బి కంటిన్యూ అంటే వర్క్ జరుగుతూ ఉంది అనమాట అలా జరుగుతూ ఉన్నప్పుడు ఈ వి ఫోర్ ఫామ్ని మనం యూజ్ చేస్తాం ఓకేనా సో వీటి గురించి పక్కన పెడితే ఇక్కడ మన గురించి మనం చెప్పాలనుకున్నప్పుడు ఐ అనే ప్రణావుల పక్కన యామ్ అనే బి ఫామ్ని యూస్ చేయాలి ఇట్ విల్ బిన్ సింగులర్ ఐ అనేది ఎప్పుడూ కూడా సింగులర్ నౌన్ ఆర్ ప్రొనౌన్ గానే ఉంటుంది ఇట్ వల్ బిఇన్ ఫ్లోరల్ కాబట్టి యామ్ అనేదాన్ని ఫస్ట్ పర్సన్ సింగులర్ ప్రొనౌన్ కి మనం యూజ్ చేస్తాం అది ఒకటి గుర్తుపెట్టుకోండి అండ్ నెక్స్ట్ సెకండ్ వన్ ఈజ్ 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 విల్ యూజ్ ఫార్ Third person singular nouns and pronouns. What are third person singulars, Andy? Already I told you in previous videos. Third person singulars. First person I, second person you, third person is somewhere. Third person singulars are he, she, it. Third person singulars are he, she, it. If he, she, it are in place of subject, we have to use. ిఫామ్ ఈస్ హీఈ డాక్టర్ సేమ్ ఇందాక ఐఎమ్ ఏ టీచర్ అన్నప్పుడు దెర్ ఈజ్ నో వెబ్ సో దట్ ఐ హ్యావ్ యూజ్డ్ సో ఫార్ ప్లేడ్ యాజ్ మెయిన్ వెబ్ ఇన్ ద సేమ్ వే హియర్ ఆస్ ఈజ్ ఇక్కడ మెయిన్ వెర్బ్ లేదు కాబట్టి ఈజ్ అనేది ఆఫ్ కోర్స్ బిఫామ్ కాకుండా హెల్పింగ్ వెర్బ్ లాగా హెల్ప్ అవుతుంది అండ్ णति प्रणति ऑन द स्टेज प्रणति ईजिंग ऑन द स्टेज प्रणति इट नउ चूसरा नौन आर प्रू एवर इट मे बी इन सबजेक्ट प्रणति अनेकोर्स इफ्ट इफ्ज दिस नउन इंटू प्रणति विम एजी థర్డ్ పర్సన్ ద స్టేజ్ హూ ఈస్ డాన్సింగ్ ప్రణతి ఈస్ డాన్సింగ్ వాట్ ఈస్ ప్రణతి డూయింగ్ డాన్సింగ్ వేర్ ఈస్ ప్రణతి డాన్సింగ్ ఆన్ ద స్టేజ్ ఈ సెంటెన్స్లోనే మనకి డబల్యూహెచ్ క్వశ్చన్స్ కూడా ఫామ్ అవుతాయండి ఇవి నేను ఇప్పుడు చెప్పను తర్వాత చెప్తాను కన్ఫ్యూజ్ అవుతారు కాకపోతే వీటిని ఎప్పుడు ఎలా యూజ్ చేయాలనేది మాత్రమే చెప్తాను వన్ బై వన్ చాలా ఈజీగా నేర్చుకోవాలి కదా మనం కన్ఫ్యూజ్ అవ్వకుండా అందుకోసం కాబట్టి ఇవి చెప్పిన తర్వాత నేను మీకు ఈ సెంటెన్సెస్ కైండ్స్ ఆఫ్ సెంటెన్సెస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో ఈ ఈజ్ అనేదాన్ని థర్డ్ కోసం సింగులర్ నౌన్స్ ఆర్ ప్రనౌన్స్ వచ్చినప్పుడు యూస్ చేస్తాం ఓకే అండ్ నెక్స్ట్ ఆర్ ఆర్ యామ్ అండ్ ఈస్ వీ యూజ్డ్ ఫర్ సింగులర్స్ బట్ ఆర్ we have to use in plural nouns or pronouns plural it may be noun or pronoun we will use for plurals okay na see first person plural we second person plural you third person plural they first person singular i plural we second person singular you plural also you third person singular he she it plural they so these are plurals we are they are sorry you are they are we are going to picnic where we are going we are going to picnic you are doing wrong నువ్వేదో తప్పు చేస్తున్నావు దే ఆర్ వెరీ ఇన్నోసెంట్ వాళ్ళు చాలా ఇన్నోసెంట్ పీపుల్ ఓకేనా సో ఈ విధంగా థర్డ్ పర్సన్ ఆఫ్ సింగ్లర్స్ గురించి చెప్పాలనుకున్నప్పుడు మనం ఆర్ అనే ని యూజ్ చేస్తాం అండ్ నెక్స్ట్ టూ మోర్ బి ఫార్మ్స్ ఆర్ వస్ అండ్ వర్ వర్స్ అండ్ వర్ ఇందాక యామ్ ఆర్లని మనం ప్రెసెంట్ టెన్స్ లో యూస్ చేశాం కదండి అండ్ దిస్ బోత్ వర్ యూస్ టెన్స్ దాస్ టెన్స్ అంటే వెన్ ద ఇన్ వీ టూ ఫార్మ్ ద ఇన్ ఫార్మ్ ఓకేనా సో వర్స్ అండ్ వర్ వెన్ వె యూస్ దిస్ వర్స్ ఫర్ ఫస్ట్ పర్సన్ అండ్ థర్డ్ పర్సన్ సింగ్లర్స్ వాట్ ఈస్ ఫస్ట్ పర్సన్ సింగ్లర్ ఐ ఐ వాస్ సెకండ్ పర్సన్ సారీ థర్డ్ పర్సన్ సింగ్ హీ హి షీట్ హీ షీ వాస్ ఇట్ వాస్ సో ఈ విధంగా ఐ హి షీ ఇట్ వచ్చినప్పుడు మనం వాష్ యూజ్ చేయాలి ఐ వాస్ స్లీపింగ్ ఎస్అే నేను ఈ టైంకి నిన్న నిద్రపోతూ ఉన్నాను వాస్ వాస్ ఎట్ ఎట్ ద ద మ్యూజియం మ్యూజియం అంటే అక్కడ ఎస్టర్డే డే డే బిఫోర్ డే లాస్ట్ మంత్ లాస్ట్ వీక్ అని మెన్షన్ చేసినా చేయకపోయినా వజ్ అనే బీఫామ్ ఒక సెంటెన్స్ లో ఉంది అంటే అది పాస్ టెన్స్ అని మనకు ఖచ్చితంగా చెప్పవచ్చు ఓకేనా సో హీవాస్ ఇట్ ద మ్యూజియం అతను నిన్న మ్యూజియం దగ్గర ఉన్నాడు వాస్ ప్రాక్టీసింగ్ గేమ్స్ నిన్న ఈ సమయానికి గేమ్స్ సంథింగ్ ఏదో ప్రాక్టీస్ చేస్తూ ఉంది ఇట్ వాస్ బార్కింగ్ ఇట్ వాస్ బార్కింగ్ ఇన్ ద సెన్స్ బార్క్ అంటే తెలుసు కదా ది సౌండ్ ఆఫ్ ద షౌటింగ్స్ ఆఫ్ డాగ్ కుక్క అరుస్తూ ఉంది ఇట్ వాజ్ అంటే ఆల్రెడీ కంప్లీటెడ్ ఆల్ దిస్ వర్క్స్ ఆర్ కంప్లీటెడ్ అమ్మా దీస్ వర్క్స్ ఆర్ కంప్లీటెడ్ యాక్షన్ అయిపోయిన దాని గురించి అంటే పాస్ టెన్స్ గురించి చెప్తాయి అన్నమాట సో ఈ వీటి గురించి పక్కన పెడితే సెంటెన్స్లో వజ్ అనేది ఉంటే దట్ రిఫర్స్ సింగులర్ ఫార్మ్ ఇన్ ద పాస్ టెన్స్ ఓకే అండ్ నెక్స్ట్ వర్ were we will use for first person plural what is first person plural we okay na we were second person plural and you were this is second person plural and third person plural they were in the past tense was are present tense were పాస్టెన్స్ ఆర్ ప్రెజెంటెన్స్ ఫ్లోరల్స్ వర్ పాస్టెన్స్ వి చెప్తామనమాట ఎంజాయింగ్ అంటే ఇక్కడ మీకు ఇంకొక విషయం వి ఎంజాయింగ్ అనేది వి ఫోర్ ఫామ్ జనరల్గా ఇన్ జనరల్ ఏం చెప్తామంటే వెర్బ్ వి టూ ఫామ్లో ఉంటే అది పాస్టెన్స్ అని కదా బట్ ఇక్కడ వెర్బ్ అనేది వి ఫోర్ ఫామ్లో ఉంది వెర్బ్ వి ఫోర్ ఫామ్లో ఉంది కాబట్టి దాని ముందున్నటువంటి బి ఫామ్ ప్రకారం మనం అది ఏ లో ఉందో ఐడెంటిఫై చేస్తామనమాట యు ఆర్ ఎంజాయింగ్ యు ఆర్ వన్ ఆఫ్ ద స్మార్ట్ స్టూడెంట్ వన్ ఆఫ్ ద స్మార్ట్ స్టూడెంట్ ఇన్ ద క్లాస్ అంటే నువ్వు చదువుకునేటప్పుడు క్లాస్లో ఉన్న వాళ్ళందరిలో మీరు కూడా అంటే ఐఎమ్ నాట్ మెన్షనింగ్ సింగ్లర్ హియర్ హియర్ ఐఎమ్ సేమ్ టూ ఆర్ త్రీ స్టూడెంట్స్ మీరు కూడా అప్పట్లో స్మార్ట్గా ఉండేవాళ్ళు అనేది దాని మీనింగ్ లీవింగ్ ద హౌస్ ఆర్ లీవింగ్ ద హౌస్ వాళ్ళు ఇల్లు విడిచిపెట్టి వెళ్తున్నారు వారు ఇల్లు విడిచిపెట్టి వెళ్తున్నారు అనేది ఈ సెంటెన్స్ యొక్క మీనింగ్ ఇవన్నీ కూడా పాస్ట్ టెన్స్లోనే జరుగుతాయి ఓకేనా అండి ఓకే అప్ టు నవ్ వీ హ్యావ్ డిస్కస్డ్ అబౌట్ బీ ఫార్మ్స్ కదా ఆ ఫార్మ్స్ రిలేటెడ్గా నేను ఇక్కడ ఒక ఫైవ్ సెంటెన్స్ తెలుగు సెంటెన్సెస్ బోర్డ్ మీద రాసానండి హౌ వి ట్రాన్స్లేట్ దీస్ తెలుగు సెంటెన్సెస్ ఇన్ టు ఇంగ్లీష్ ఓకేనా ఎలా మార్చాలో చూద్దాం రండి సి నేను చాలా తెలివైన వాడిని నేను చాలా తెలివైన వాడిని నేను అంటే ఐ ఓకే ఐ పక్కన మనం యూజ్ చేయాల్సిన బీ ఫామ్ ఏంటమ్మా ఐ చాలా సో తెలివైన వాడు అంటే ఇంటెలిజెంట్ అయితే వీటికి మీనింగ్స్ మనకు తెలిసి ఉండాలి నేను ఒకాబ్యులరీ కూడా ఇస్తాను ఇబ్బంది పడద్దు నేను వకాబులరీ కూడా తర్వాత ఇస్తాను ఓకేనా ఐ ఆమ్ సో ఇంటెలిజెంట్ నేను చాలా తెలివైన వాడిని అదే నేను చాలా కష్టపడి పనిచేస్తాను నేను చాలా కష్టపడి పనిచేసే వ్యక్తిని ఐ ఆమ్ హార్డ్ వర్కర్ అండ్ సో హార్డ్ వర్క్ ఐ ఐఎమ్ హార్డ్ వర్కర్ ఐఎమ్ వెరీ హార్డ్ వర్కర్ అని యూస్ చేయొచ్చు ఓకేనా అతను నన్ను పిలుస్తున్నాడు అతను అతను అనేదాన్ని మనం ఇంగ్లీష్లో హీ ప్రొనౌన్ అనమాట ప్ర నన్ను పిలుస్తున్నాడు పిలుస్తున్నాడు అంటే వర్క్ ఈజ్ గోయింగ్ ఆన్ కదండి వర్క్ జరుగుతూ ఉంది అంటే వెబ్కి కంటిన్యూస్ స్టెప్స్ యాడ్ యాడ్ చేయాలి అంటే కి ఇంగు ఫామ్ యాడ్ చేయాలి వి ఫోర్ ఫామ్ అనమాట సో అతను నన్ను పిలుస్తున్నాడు అంటే మనకి తెలుగులో ఉన్నట్లుగా ఎగ్జాక్ట్ గానే దానికి పక్కన రాయడానికి పోతాడు నన్ను అంటే మీ పిలుస్తున్నాడు కాలింగ్ హీ మీ కాలింగ్ సో ఇట్స్ మీనింగ్లెస్ ఎగ్జాక్ట్గా ట్రాన్స్లేట్ చేస్తే కరెక్ట్గా ఉండదు కదా సో అలా యాజ్ ఇట్ ఈస్గా తెలుగు టు ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ చేస్తే కరెక్ట్గా ఉండదు అకార్డింగ్ టు స్ట్రక్చర్ ఆఫ్ ఏ సెంటెన్స్ అంటే ఎలాగండి ఒక సెంటెన్స్ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందో తెలుసా సబ్జెక్ట్ వెర్బ్ ఆబ్జెక్ట్ ఈ వెర్బుకు ముందు బి ఫార్మ్స్ ఉంటాయి అంటే వెర్బ్ ఉన్నటువంటి ఫామ్ ప్రకారం మనం బీ ఫార్మ్స్ యూస్ చేయాలి బీ ఫార్మ్స్ యూస్ చేయాలి ఓకేనా సో హీ పిలుస్తున్నాడు సబ్జెక్ట్ ఇది సబ్జెక్ట్ సబ్జెక్ట్ తర్వాత వెర్బ్ ఉండాలి ఓకేనా కాలింగ్ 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 అనేది వి ఫోర్ ఫామ్ కాబట్టి వి ఫోర్ ఫామ్కి ముందు బీ ఫామ్ ఉండాలి నేను ఇందాక చెప్పా ఈ పక్కన ఈజ్ అనే హెల్పింగ్ వర్ బి ఫామ్ ఆక్సిలరీ మాత్రమే ఉండాలి ఈ పక్కన ఎప్పుడు ఈజే ఉండాలి ప్రెసెంటెన్స్లో అయితే పిలుస్తున్నాడు కదా సో హీస్ కాలింగ్ నన్ను అంటే మీ అతను నన్ను పిలుస్తున్నాడు ఓకేనా మీరు నిన్న అక్కడికి వెళ్ళారా నిన్న అంటే ఎస్అడే అంటే ఆల్రెడీ కంప్లీటెడ్ దిస్ వెర్బ్ మస్ట్ బీన్ వీ టు ఫార్మ్ ఓకేనా కాబట్టి మీరు నిన్న అక్కడికి వెళ్ళారా ఇది క్వశ్చన్ కాబట్టి నేను మీకు ఈ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను డిట్ యు గో దే డిట్ యు గో దే ఎప్పుడు ఎస్ డే నిన్న మీరు అక్కడికి వెళ్ళారా డిజి గోదేర్ ఎస్సడే లేదా ఎస్ఎడే డిజి గోదేర్ డిజి గోదే ఇది క్వశ్చన్ ఫామ్ అండి డిడ్ అనేది క్వశ్చన్ ఫామ్ పాస్ట్ ఎన్స్లో యూస్ చేసినప్పుడు డిడ్ వాడాలి ప్రజెంట్ ఎన్స్లో అయితే డూ వాడాలి ఓకేనా మేము చాలా సంతోషంగా ఉన్నాము మేము వయఆర్ సో హ్యాపీ ఉ హ్యాపీ మేము చాలా సంతోషంగా ఉన్నాము ఈ పక్కన ఆలోచనలు చూసారా క్లోరల్ నెమలి అందంగా నృత్యం చేస్తుంది పీకాక్ లేదా ప్రనౌన్ ఫర్ పీకాక్ ఈజ్ ఇట్ ఇట్ ఈస్ పీకాక్ ఈజ్ డాన్సింగ్ బ్యూటిఫుల్లీ చాలా అందంగా నృత్యం చేస్తుంది పీకాక్ ఈజ్ డాన్సింగ్ బ్యూటిఫుల్లీ ఇట్ ఈస్ డాన్సింగ్ బ్యూటిఫుల్లీ ఓకేనా ఈ విధంగా మనకి ఈ సబ్జెక్టు వెర్బు ఆబ్జెక్టు తెలిస్తే అండ్ వాట్ ఈస్ ప్రొనౌన్ వాట్ ఈస్ నౌన్ వాట్ ఈస్ అబ్జలరీ వాట్ ఈస్ బీఫామ్ వాట్ ఈస్ హెల్పింగ్ వెర్బ్ అనేది తెలిస్తే మనం చక్కగా నీట్గా తెలుగు టు ఇంగ్లీష్కి ట్రాన్స్లేట్ చేయొచ్చు ఇప్పుడే స్టార్టింగ్లో ఉన్నాం కదా గ్రాడ్యువల్లీ యూ కెన్ అండర్స్టాండ్ ఇఫ్ యూ ఫాలో మై వీడియోస్ రెగ్యులర్లీ అండ్ ఇఫ్ యూ అండర్స్టాండ్ అబౌట్ మై కంటెంట్ అండర్స్టై విత్ దిస్ ఐమ్ క్లోజింగ్ టుడే సెషన్ Okay, now, so I hope you have understood well. If you did not understand, if you have any doubt about today's topic, please comment in the comment section. Again, we will meet in another video. Until then, bye to all. Have a nice day. Bye, guys.